సంగారెడ్డి జిల్లా న్యాల్కల్ మండలం చాలికీ చౌరస్తాలోని అంబేద్కర్ యువజన సంఘం ఆధ్వర్యంలో అంబేద్కర్ విక్రహిష్కరణకు భూమి పూజ చేసి పనులు ప్రారంభించారు ఈ కార్యక్రమంలో కేవీపీఎస్ అధ్యక్షులు మాణిక్యం అంబేద్కర్ సేవా సమితి అధ్యక్షులు అబ్దుల్ రహీం జిల్లా ఉపాధ్యక్షులు ఎండి తయ్యబ్ ప్రధాన కార్యదర్శి పండరి ఎస్సీ ఎస్టీ పౌర హక్కుల సంఘం జిల్లా అధ్యక్షులు దుర్గయ్య నారాయణకేట్ డివిజన్ అంబేద్కర్ యువజన సంఘం అధ్యక్షుడు కాంశీరామ్ సిఐటియు జిల్లా నాయకుడు చిరంజీవి పాల్గొన్నారు మనం అని చెప్పేస్తాం ఆవేశం వచ్చేటప్పుడు మేము చెప్తాం ఎప్పుడు అని అప్పుడు చేతురు కానీ కానీ మన మధ్య మనం ఆవేశాలు చేసుకుంటే ఉపయోగం లేదు మనం అది నష్టం చేస్తాం కాబట్టి దయచేసి మీకు అందరికీ కూడా మరోసారి రిక్వెస్ట్ చేస్తున్నాం అందరికీ జైబీ తెలియజేస్తా ఉన్నాం మేము బీఎస్కీ ఆఫీస్ దగ్గర ధర్నా చేయడం ఖచ్చితం యాక్చువల్గా హైదరా సంగారెడ్డి నుంచి మన గ్రామంలో ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు అయితే అరెస్ట్ చేయమండి కేసు పెట్టింది కూడా మనమే కేసు పెట్టమంటే కేసు ఆమోదు చేపించడం అరెస్ట్ చేయమంటే ఇప్పుడు నెల రోజులు అరెస్ట్ చేయకపోతే ఈరోజు ధర్నా చేద్దామని చెప్పేసి డిఎస్పీ ఆఫీస్ దగ్గరికి వచ్చాం ధర్నా చేస్తున్నప్పుడు అందరం కలిసి డిఎస్పీ ఫోన్లో ఇవన్నీ మనం మా చూసుకున్న తర్వాత తప్పకుండా నాలుగైదు రోజులు మాకు టైం ఇవ్వండి అరెస్ట్ చేస్తామని చెప్పేసి ఆమె కూడా ఆ ధర్నాను మానుకొని ఇక డైరెక్ట్ ఈడ కూడా పంచేది ఉన్నదంటే అందరం కలిసి వచ్చాం ఇది కూడా మీరు గుర్తుపెట్టుకుంటుంది మేము ఊరికి ఏం రాలేదు ఇప్పుడు ఈ ఊరు ఎవరు ఈ బీదార్ దగ్గర ఒక ఊరు ఏ ఊరు అది కాదు దగ్గర ఏదో అది కూడా ఏ కాదు కదా ఏదో గ్రామం ఉంటది ఆడ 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 ఊర్లో ఉన్నటువంటి రెడ్డిలు ఇటువంటి వాళ్ళందరూ అడ్డుకుంటూ ఉన్నారు ఇప్పుడు అటువంటి దాని మీద మనం పోరాటం చేస్తాం ఈడ పోరాటం కాదు మనం తనతోనే ఒప్పించి ఈరోజు కాకపోతే రేపు మాట్లాడి మనం జాయి తీసుకోవచ్చు బాగా ఆయన దగ్గర మనకు హక్కు ఉన్నది ఎందుకంటే బాబాసాహెబ్ నమ్మినటువంటి వ్యక్తి ఆయన కాబట్టి దాని మీద మనం గుర్తుపెట్టుకోండి మీరు అందుకేనే మా వివరించే తీరు అదృ కులాలకు సంబంధించినటువంటి వాళ్ళు పట్టిండు మనం హక్కు వస్తే మనం ఎట్ట కొట్టాలి దానికి కానీ మనవలే మన దగ్గర సమస్య ఉన్నప్పుడు మనం ఎట్లా పరిష్కారం చేసుకోవాలి అనేది కూడా మీరు ఆలోచించండి అందుకని యూత్ మంచిగా ఉన్నది అందరూ గట్టిగా ఉన్నారు ఇదే పట్టుదలతో మీరు భవిష్యత్తులో కూడా రేపు మన హక్కుల కోసం కావచ్చు దళితుల మీద దాడులు ఎక్కడ జరిగినా సరే మనం స్పందించాలి గట్టిగా నిలబడాలి మనం బాబాసాహెబ్ అంబేద్కర్ కోసం గట్టిగా నిలబడాలి ఓకేనా గట్టి ఉంటారు కదా అందరికీ జేబీ